ఒక గ్రామంలో చిన్న పిల్లవాడు ఉండేవాడు.
My heart wants to travel
అతని పేరు రాము. రాముకు తోటలంటే చాలా ఇష్టం. అతని తండ్రి ఇంటి ముందు చిన్న తోట ఏర్పాటు చేశాడు.
to see a world that's beautiful,
అందులో పూల మొక్కలు, కాయల మొక్కలు ఉండేవి.
but it wants to see it with you.
ఒకరోజు రాము తోటలో ఆడుకుంటూ ఒక చిన్న పువ్వు మొక్కను చూశాడు.
My heart wants to be with you.
ఆ మొక్క చాలా చిన్నదిగా, మృదువుగా ఉండేది. రాము ఆ మొక్కను చూసి, ఇంత చిన్నదే ఈ మొక్క అని అంటూ గట్టిగా పట్టుకొని లాగి విరగగొట్టాడు.
My heart wants to travel
తండ్రి ఇది చూసి రామును దగ్గరకు తీసుకుని ఇలా చెప్పాడు.
to see a world that's beautiful,
బాబూ, ఆ మొక్క ఇప్పుడిప్పుడే ఎదుగుతుంది.
but it wants to see it with you.
దానిని నీవు ఇలా విరిచేస్తే అది ఇక పూయదు, ఎదగదు. మనుషులు కూడా అలానే.
My heart wants to be with you.
చిన్నప్పుడు ప్రేమగా సమానంగా పెంచాలి. లేదంటే వాళ్ళ భవిష్యత్తు నాశనం అవుతుంది. అప్పుడే రాము తన తప్పు గ్రహించాడు. తండ్రిని క్షమాపణ అడిగాడు. తర్వాత నుండి తోటలోని ప్రతి మొక్కను ప్రేమగా నీళ్లు పోసి పెంచేవాడు.
Is the sound of my heart.
ఈ కథలో మనకు తెలిసిన నీతి ఏంటంటే, చిన్నవాళ్లను, బలహీనమైన వారిని ప్రేమగా జాగ్రత్తగా ఆదుకోవాలి.
When I'm with you, it feels like an Elijah flute playing in my heart.
ప్రతి జీవం ఎదగడానికి సమయం, ఆదరణ ఎంతో అవసరం. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి.
Elijah
అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని గట్టిగా నొక్కేయండి.
is the sound of my heart.
మా ఛానల్ని సపోర్ట్ చేయండి.
When I'm with you, it feels like an
me shining off Telugu toon world.